ఆతిథ్యాన్ని స్వీకరించి మా ప్రార్థనలో పార్టిసిపేట్ చేయడానికి వచ్చినటువంటి రెవరెండ్ సాజు చక్కపజ్జిన్ గారికి, అలాగే రెవరెండ్ పి జాన్ జార్జ్ అర్చన్, ప్రేమ్ జార్జ్ అర్చన్ గారికి, అలాగే సువార్తికులు అనిల్ థామస్ గారికి అందరికీ ప్రత్యేకమైన వందనాలు. అలాగే సర్పంచ్ గారికి, వార్డ్ మెంబర్స్కి ప్రత్యేకమైన వందనాలు. ఇప్పటి వరకు మీరందరూ మాతో సమయాన్ని సద్వినియోగం చేసుకున్నందుకు మీకు ప్రత్యేకమైన వందనాలు. అలాగే ఇక్కడ కూడినటువంటి అందరికీ కూడాను మేము చెప్పగానే వచ్చారు. అదేవిధంగా ఈ యొక్క గ్రామం నుంచే కాకుండా రాంపల్లి గ్రామం నుంచి, లింగాపురం గ్రామం నుంచి, హనోజ్గూడ గ్రామం నుంచి, అదేవిధంగా ఎదులాబాద్ నుంచి, ఎన్ఎఫ్సి నగర్ నుంచి, బొక్కనిగూడ నుంచి, ఘట్కేసర్ నుంచి, ఇంకా ఊర్లు మర్చిపోయింటే క్షమించండి. అందరూ కూడాను మా యొక్క ఆహ్వానాన్ని మన్నించి దేవుని ప్రేమ ఎలా ఉంటుందో చూడాలి అనుకొని ఇంత దూరం ఈ చలిలో కూడాను వచ్చినందుకు నా ప్రత్యేకమైన వందనాలు. మీ అందరికీ కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేసుకోవాలని మీరు అందరూ ప్రార్థించాలని నేను కోరుకుంటున్నాను. Thank you.
యూదా బెత్లెహేమా,
నీవెంతటి దానవే. యూదా బెత్లెహేమా, నీవెంతటి దానవే. పరలోకమే తెంచెనే, దూతలే పాట పాడనే.
పరలోకమే తెంచెనే, దూతలే పాట పాడనే.
పరలోకమే తెంచెనే,
దూతలే పాట పాడనే.
పరలోకమే
తెంచెనే, దూతలే పాట పాడనే. మహానందమే గొప్ప ఆర్భాటమే, యేసురాజు
కానీ కొండ మీద ప్రాణత్యాగం చేసిన, మూడవ దినం లేచి పునరుత్థానం చేసిన ఆ యేసు ప్రభు మనకు రక్షణ ఇచ్చిన ఒక యేసు ప్రభువే. యేసు ప్రభు చూపించిన ఆ దారిలో మంచి రీతిలో ముందుకు పోవానికి మనకందరకు సాధ్యమవానికి నేను కూడా ప్రార్థన చేసినాము. ఈరోజు ఈ ఘట్కేసర్ మిషన్లో ఈ యొక్క క్రిస్మస్ పండగ ఆచరణ చేయడానికి దేవుడు మనకు కృప చేసిన ఆ యొక్క సంగతి కొరకు దేవునికి స్తోత్రం చెల్లించినాము. ఈ యొక్క కార్యక్రమంలో చేరి వచ్చిన దేవుని సేవకులందరకు, ఈ గ్రామం నుంచి చేరి వచ్చిన పెద్దవాళ్ళందరకు, సంఘస్థులు మీకందరకు ఒక మాటలో అన్ని శుభాకాంక్షలు చెల్లించినాము. ఇక్కడ సువార్త పరిచర్య చేసిన పాస్టర్ జోషువా సార్ గారికి కుటుంబము మీకందరకు ఈ యేసు ప్రభు పుట్టిన పండగ శుభాకాంక్షలు చెల్లి నా మాట ముగిసినాము. దేవుని కృపా దీవెనలు మనమందరి పైన ఉండను గాక. ఆమేన్.
ఈనాటి మన కార్యక్రమపు అధ్యక్షులు, దేవుని సేవకులు Reverend Prem John P George father గారికి ప్రభు పేరిట ధన్యవాదములు తెలియజేసుకుంటూ ఉన్నాము. ప్రియమైన వాళ్ళారా, ఈ సమయంలో మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉన్న సమయము ఆసన్నమైనది. మన మధ్యలో ఎంతగానో చిన్నపిల్లలు వారు ఒక బృందముగా ఏర్పడి ప్రతిరోజు స్కూల్కి వెళ్తూ కూడా సమయం తీసుకుంటూ దేవుని సన్నిధిలో సమయం గడుపుతూ దేవుని సన్నిధిలో పాటల ద్వారా, నాట్యముల ద్వారా దేవునిని స్తుతించడానికి సిద్ధపడి ఉన్న పిల్లలను వేదిక మీదకి పిలిచే సమయము ఆసన్నమైనది. ఈ సమయం
ఆలోచన చేస్తుంది.
కరెక్టే కదా?
కరెక్ట్ కదా?
ഇവരിങ്ങനെ അന്വേഷിച്ച് അന്വേഷിച്ച് പോയപ്പോൾ ഈ കുഞ്ഞ്, ഈ കുട്ടി എന്ത് ചെയ്യാണെന്നറിയാമോ? രാജാവിനെ കെട്ടിപ്പിടിച്ച് അവിടെ ഇരിക്കുക.
ఈ వీళ్ళు వెతికి వెతికి వెళ్తున్నారు. ఇది రాజగృహము, పెద్ద పాలసు, ఈ చాలా స్థలం ఉంది లోపల. నా కుమారుడు ఎక్కడ ఉన్నాడు, ఏ విలువైన వస్తువు పట్టుకుని ఉన్నాడు, తీసుకుని బయటికి రావడానికి కష్టపడుతున్నావా లేదా అని ఆలోచనతో ఈ తల్లిదండ్రులు ఇద్దరు లోపల లోపల వెతికి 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 లోపలికి వచ్చినప్పుడు ఈ కుమారుడు ఎక్కడ నిలబడుతుంది? రాజు దగ్గరే. రాజుని కవలించుకుని, రెండు చేతులతో రాజుని కవలించుకుని నిలబడుతున్నాడు.
ഈ അപ്പനും അമ്മയ്ക്കും ഭയങ്കര ദേഷ്യമായി.
ఈ తల్లిదండ్రులకు ఇది చూసినప్పుడు చాలా కోపం వచ్చింది.
രാവിലെ ഈ കൊട്ടാരത്തിനകത്ത് വന്നതാണ്, നീ എന്താ ഇതുവരെ എടുത്തത്, നീ ഇവിടെ ചുമ്മാതെ ഇരിക്കുകയാണോ എന്ന് ചോദിച്ചു.
పొద్దునే ఈ రాజగృహం లోపలికి మనం అందరం కలిసి వచ్చినా, ఇంతసేపు నీ రాజు దగ్గర ఇట్లా ఈ రాజుని
తానే నా దగ్గరకు వచ్చి తన చేయి నాకై చాచి, తానే నా దగ్గరకు వచ్చి తన చేయి నాకై చాచి, అబ్బా ఏమి చెప్పను, పేరు పెట్టి పిలిచాడమ్మా.